హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది పండుగ లాస్ట్ డే ముక్కనుమ రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు ఇంట్లో నైవేద్యాలు పెట్టుకుంటాం కదా. మార్నింగ్ లేచిన వెంటనే అందరం తలస్నానాలు చేసేసి ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళం బిజీ అయిపోయాం. ఇక్కడ మన శబరి అమ్మమ్మ ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే ఇంట్లో దేవునికి నమస్కారం చేసుకుని ఇంకా బయటకు వచ్చి ఈ విధంగా సూర్య నమస్కారాలు అవి చేసుకుని ఆ తులసి కోట దగ్గర అవి నమస్కారం చేసుకుని వెళ్తుందండి. అమ్మమ్మ ప్రతిరోజు రొటీన్ అనమాట ఇది. ఇంకా తర్వాత అమ్మమ్మ తన పనులు తను చేసుకుంటుంది, ఎవరి హెల్ప్ తీసుకోదు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అమ్మమ్మ ఈ విధంగా సూర్య నమస్కారాలు అవి చేసుకుంటుంటే అమ్మమ్మకి తెలియకుండానే ఒక షార్ట్ వీడియో లాగా తీసి మార్నింగ్ రొటీన్ షేర్ చేశానండి. మన శబరి అమ్మమ్మ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది. ఆ వీడియో బాగా వైరల్ అయింది మన ఛానల్లో. ఫైవ్ సిక్స్ మిలియన్స్ వ్యూస్ వరకు వచ్చేసాయన్నమాట ఒక టెన్ డేస్లో. ఇంకా అప్పటి నుంచి మన ఛానల్ గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. అలాగే శబరి అమ్మమ్మకి కూడా ఎన్ని కామెంట్స్ వచ్చాయో అండి. శబరి అమ్మమ్మని అభిమానించే వాళ్ళు కూడా అప్పటి నుంచి ఎక్కువయ్యారన్నమాట. ఇంకా అమ్మమ్మ ఎప్పుడు ఈ విధంగా సూర్య నమస్కారాలు ఏవి చేసుకుంటున్నా సరే నాకు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ నేను కూడా మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసేసి దేవుని దగ్గర పూజ చేసుకుంటున్నాను. ఇంకా అత్తమ్మ నైవేద్యాలకి కావాల్సిన వంటలు అవన్నీ కూడా చేస్తున్నారు.
కొంతమంది కనుమ రోజునే నైవేద్యాలు పెట్టుకుని ఇంట్లో నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకుంటారు. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ముక్కనుమ రోజున నైవేద్యాలు పెడతారండి. సో ఒకవేళ ముక్కనుమ రోజు నాన్ వెజ్ తినని రోజు అయితే గనక కనుమ రోజున పెడుతూ ఉంటారు.
ఇంట్లో ఒక చోట కడిగి ముగ్గులు పెట్టి గోడకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గ్రామ దేవతను తలుచుకొని అమ్మవారికి పెరుగన్నం, పొంగు బూరెలు అని వేస్తారండి. బూరెలు వేసి పప్పు మునగాకు వండి సాంబ్రాణి ధూపం వేసి ఈ విధంగా ఇంట్లో బయట కూడా నైవేద్యం పెడతారు. కొంతమంది కోడిని కోసుకుంటారండి, కోడిని కోసి నైవేద్యం పెట్టుకుంటారు. కొంతమంది బయట నుంచే తెచ్చుకుని నాన్ వెజ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటారనమాట. ఇంకా ఇంట్లో మేము నైవేద్యం పెట్టుకుని పూజవి కంప్లీట్ అయిన తర్వాత మా ఊరి గ్రామ దేవతని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. నేను, పిల్లలు, నా మేనకోడళ్ళు, సో అందరం కలిసి వెళ్తున్నాము. ఇంకా ఈరోజు ముక్కనుమ కదండి. ముక్కనుమ రోజున అందరూ కూడా గుమ్మంలో రథం ముగ్గులు వేసుకుంటారు. ఇంకా ఈ రథం ముగ్గు వేసిన తర్వాత రథాన్ని లాగుతారు కదండి, వేరే గుమ్మంలో రథంతో అట్లా కలుపుతారనమాట. ఇంకా నేను బయటికి రాగానే ఎక్కడ చూసినా రథం ముగ్గులు, ఈ తాళ్ళు <laughs> ఇవి కనిపిస్తున్నాయి. భలే హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ రథం ముగ్గుతో పాటుగా పండుగ సందడి కూడా వెళ్ళిపోతుందండి. ఆ రథంతో పాటుగా వెళ్ళిపోతుంది అనమాట. పండుగ ఒక నెల రోజుల ముందు నుంచే చక్కగా అందరూ కూడా గుమ్మంలో పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకుంటారు, ధనుర్మాసం ముగ్గులు. ఇంకా ఈ రథం ముక్కనుమతో
పండుగ సందడి అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వచ్చిన చుట్టాలు, పుట్టింటి ఆడపడుచులు అందరూ కూడా ముక్కనుమ రోజు కానీ లేదంటే ముక్కనుమ నెక్స్ట్ డే కానీ వాళ్ళ వాళ్ళ ఊర్లకు కూడా వెళ్ళిపోతారండి. పండుగ సందడి అంతా కూడా ముక్కనుమ రోజుతో వెళ్ళిపోతుందనమాట. ఇంక ఇక్కడ మా నందు బంగారం, నేను వీడియో ఆన్ చేస్తే చాలు వచ్చేస్తుందండి వీడియోలో నేను కనిపించాలి అని. ఇంకొక టూ డేస్లో నందు వాళ్ళు వెళ్ళిపోతారు, మేము కూడా వెళ్ళిపోతాం. మళ్ళీ అందరం ఎప్పుడు కలుస్తామో, మళ్ళీ ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉంటే గనక, అలాగే ఫెస్టివల్స్ లాంటివి ఉంటే గనక మళ్ళీ అందరం కలుస్తాము. ఇంక ఇక్కడ నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చాను. సత్యకి ఇంట్లో ఇంకా పూజ కంప్లీట్ అవ్వలేదండి, పూజ చేసుకుంటుంది. ఇంకా సత్య కోసం మేము అందరం వెయిట్ చేస్తున్నాము. సాత్విక్ వీడియో తీస్తున్నాడు, చెప్తున్నాను అనమాట సత్యకి ఏం చేస్తుందో వీడియోలో చూపించు అని చెప్తున్నాను. సాత్విక్ ఇంట్లోకి వెళ్తున్నాడు. చూసారు కదా, మా సత్య చక్కగా ఇంట్లో పూజ చేసుకుంటుందన్నమాట. మా ఆడపడుచు అయితే మా ఇంట్లో ఉందండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో హడావిడి కాబట్టి మా ఆడపడుచు వాళ్ళందరికీ కూడా మా ఇంట్లోనే భోజనాలు. సో అందుకని మా ఆడపడుచు నాకు హెల్ప్ చేయడం కోసం మార్నింగే ఇంటికి వచ్చింది. ఇంకా మా ఆడపడుచు మా ఇంటి దగ్గర ఉంది కదండి, అందుకని సత్య ఇంట్లో పూజ అవి చేసి కొన్ని పనులు అవన్నీ కూడా కంప్లీట్ చేసి వస్తుందన్నమాట. సత్య వేసుకున్న డ్రెస్ బాగుంది కదండి, అది మా ఆడపడుచు కుట్టిందంట. ఇంట్లో శారీ ఉంటే ఆ శారీని ఆ విధంగా డ్రెస్ లాగా కన్వర్ట్ చేసిందంటండి. మా ఆడపడుచుకి టైలరింగ్ వచ్చు, ఇంట్లో తన బ్లౌజులు అవన్నీ కూడా తనే స్టిచ్ చేసుకుంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా డ్రెస్సులు అవి కూడా ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ అందరం కలిసి మా ఊరి గ్రామదేవత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఎవరి గుమ్మంలో చూసినా పెద్ద పెద్ద రథం ముగ్గులండి. చేత్తో కాకుండా ముగ్గు వేసుకునే గొట్టాలు ఉంటాయి కదండి, ముగ్గు గొట్టాలు అంటారు మా సైడ్ అయితే. ఇంకా వాటితో వేశారనమాట పెద్ద పెద్ద రథం ముగ్గులు. కొంతమంది అయితే కలర్స్ కూడా వేశారు. అండ్ గుమ్మాలన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇంకా ఈ రథం ముగ్గులు ఇవన్నీ చూసుకుంటూ మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంక మేము టెంపుల్కి వెళ్ళే దారిలో మీకు రైట్ సైడ్లో ఒక స్కూల్ కనిపిస్తుంది కదండి. ఇంక ఇటువైపు సాహితీ సాత్విక్ని ఎప్పుడు తీసుకువెళ్ళినా సరే స్కూల్ చూపిస్తూ ఉంటానన్నమాట. ఈ స్కూల్లో మా మావయ్య గారు, అత్తయ్య గారు, మా హస్బెండ్, మా ఆడపడుచు, మా ఆడపడుచు పిల్లలు అందరూ కూడా ఈ స్కూల్లోనే చదువుకున్నారండి. ఇటువైపు ఎప్పుడు వెళ్ళినా సరే సాహితీ సాత్విక్ ఇద్దరికి చెప్తూ ఉంటాను, ఇక్కడ నానమ్మ, తాతయ్య, డాడీ అందరూ ఇక్కడే చదువుకున్నారు అని చెప్తూ ఉంటాను. లాస్ట్ ఒకసారి village vlogs కూడా చూపించాను.
ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఊరి గ్రామ దేవత అంకాలమ్మ అమ్మవారండి. నేను ఎప్పుడు వచ్చినా సరే ఊరి నుంచి మళ్ళీ తిరిగి వెళ్తున్నప్పుడు కంపల్సరీ అమ్మవారిని దర్శించుకునే వెళ్తాను. అమ్మవారికి చలిమిడి, పానకం ఇవన్నీ కూడా నైవేద్యం సమర్పించి వెళ్తూ ఉంటాను. మేము వచ్చేసరికి పంతులు గారు వెళ్ళిపోయారండి. టెంపుల్ అయితే ఓపెన్ చేసే ఉంది. ఇంకా నేను నా మేనకోడలు కూర్చొని అమ్మవారికి పసుపు, కుంకుమ, పళ్ళు అన్నీ కూడా సమర్పించి పూజ చేసుకుంటున్నాము. నాతో పాటు నా మేనకోడలు కూడా ఎప్పుడు వచ్చినా సరే అమ్మవారిని దర్శించుకునే వెళ్తుందండి. ఈ ఊరి పుట్టింటి ఆడపడుచులు కానీ కోడళ్ళు కానీ అంటే ఊర్లోకి ఎవరైనా వస్తే కనుక కంపల్సరీ అమ్మవారిని దర్శించుకునే వెళ్తారండి. దర్శించుకుని వెళ్తే అంత మంచి జరుగుతుంది అనేది మా నమ్మకం అన్నమాట. అందుకని మేము ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీ మా ఊరి గ్రామ దేవతనే దర్శించుకునే వెళ్తాము. ఎవ్రీ ఇయర్ మే నెలలో ఇక్కడ జాతర మహోత్సవం నిర్వహిస్తారండి. అమ్మవారిని ఒక నెల రోజుల ముందే ఊర్లో నడివీధిలోకి తీసుకొచ్చి నిలబెడతారు. ఇంకా నెల రోజుల పాటు ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా పూజలు చేస్తారండి. ఇంకా నెల నెల రోజుల తర్వాత అమ్మవారిని సో మేళ తాళాలతో జాతర చేసుకుంటూ ఈ టెంపుల్లోకి తీసుకొచ్చి పెడతారనమాట. జాతర టైంలో కూడా ఊర్లో అందరూ కూడా నైవేద్యాలు పెట్టుకుంటారండి. ఇంకా జాతర లాస్ట్ డే ఇక్కడ భారీ అన్న సమారాధన కూడా ఉంటుంది. సో జాతర అదంతా కూడా చాలా బాగా నిర్వహిస్తారు ఇక్కడ. మేము కూడా అప్పుడప్పుడు రావడానికి ట్రై చేస్తాం. కానీ మే మంత్లో కూడా సాహితీ సాత్విక్ వాళ్ళకి స్కూల్ ఉంటుంది కదండి. సో మ్యాక్సిమం కుదరదు. సో సాహితీ సాత్విక్ వాళ్ళు పుట్టిన తర్వాత ఒకటి రెండు సార్లు మాత్రమే నేను ఈ జాతరకి అవి వచ్చానన్నమాట. అర్జున్కి అయితే అస్సలు కుదరదు, కానీ నేనైతే ఒకటి రెండు సార్లు వచ్చాను. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఇంకా అమ్మవారికి హారతి అయితే ఇస్తున్నాము. ఇంక ఇక్కడ మేము పిల్లల్ని తీసుకుని వచ్చాము కదండి. వీళ్ళ ముగ్గురు మామూలు అల్లరి చేయలేదన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క చోటకు వెళ్ళిపోవడం, సత్య తీసుకురావడం, ఇదే సరిపోయిందనమాట. ఇప్పుడు పిల్లలందరూ కూడా హైపర్ యాక్టివ్ కదండి, వాళ్ళ అల్లరిని అస్సలు భరించలేకపోతున్నాము. వీళ్ళని ఇంటి దగ్గర వదిలేసి రావాల్సింది అత్తయ్య అంటున్నారు నా మేనకోడళ్ళు. ఇంటి దగ్గర వదిలేసినా కూడా ఇదే అల్లరండి. ఇంటి దగ్గర అత్తమ్మ వాళ్ళు పాపం పనులు చేసుకుంటున్నారు కదా, వాళ్ళ పనులు ఎక్కడ డిస్టర్బ్ అవుతాయో అని నేను తీసుకొచ్చాను. ఇంకా మా ముగ్గురిని ఒక ఆట ఆడుకున్నారనమాట వీళ్ళైతే. ఇంకా నెక్స్ట్ డేనే నాకు జర్నీ ఉందండి, యూపీ తిరిగి వెళ్ళిపోతున్నాము. ఈసారి ఫెస్టివల్కి వచ్చి, అంటే ఫెస్టివల్ ముందే వచ్చి చాలా రోజులు అయితే ఉన్నాం కదా, ఇంకా రేపే జర్నీ అనమాట. ఇంకా యూపీ వెళ్ళిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళ వాళ్ళ చదువుల్లో వాళ్ళు బిజీ అయిపోతారనమాట, ఎంత అల్లరి అయితే చెయ్యరు. ఇంకా జర్నీ వ్లాగ్ కంటే ముందు పుట్టింటి వ్లాగ్స్ ఉన్నాయండి, టూ త్రీ వ్లాగ్స్ ఉన్నాయన్నమాట. అవి అప్లోడ్ చేసిన తర్వాత జర్నీ వ్లాగ్ అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను, చూస్తాను.
నాకు ఏది అప్లోడ్ చేయాలనిపిస్తే అది ముందుగా అప్లోడ్ చేసేస్తాను. ఇంకా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మేము నడుచుకుంటూ అలా వెళ్తున్నాము. ఇంకా మా ఊరి గ్రామ దేవత ఆలయానికి దగ్గరలో మరొక అరుదైన ఆలయం ఉందండి. లాస్ట్ టైం నేను విలేజ్ వచ్చినప్పుడు ఈ ఆలయం గురించి పూర్తి వివరాలు చెప్తూ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మన ఛానల్లో ఉంటుంది. ఒకసారి లాస్ట్ టైం నేను విలేజ్ వచ్చినప్పుడు వ్లాగ్స్ చూస్తే గనక అందులో ఉంటుందన్నమాట, ఒకసారి చెక్ చేయండి. పచ్చని ప్రకృతి మధ్య మా గ్రామంలో ఒక అరుదైన బౌద్ధ ఆలయం ఉందండి. ఈ ఆలయాన్ని ఇప్పుడు పునర్నిర్మిస్తున్నారు. అందుకని పక్కన ఒక చిన్న షెడ్ వేసి ఈ బౌద్ధ విగ్రహాన్ని ఇక్కడైతే పెట్టారండి, అందరూ దర్శించుకోవడం కోసం. లాస్ట్ టైం నేను విలేజ్ వచ్చినప్పుడు ముందు ఉండే ఆలయం ఎలా ఉండేది ఏంటి అనేది చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక లాస్ట్ టైం నేను విలేజ్ వచ్చినప్పుడు వ్లాగ్స్ ఒకసారి చెక్ చేయండి. ఈ బుద్ధ విగ్రహం పూర్వపు రోజుల్లో మా ఊరి పంట పొలాల్లో దొరికిందంటండి. అప్పటి నుంచి ఇక్కడ ఆలయాన్ని నిర్మించి పూజిస్తున్నారు. ఇప్పుడు కొంతమంది బౌద్ధ పెద్దలు ఈ ఆలయాన్ని మరింత సుందరంగా నిర్మిస్తున్నారు. ఇంకా మేము గ్రామ దేవతని దర్శించుకున్న ప్రతిసారి ఆ ఆలయానికి కూడా వెళ్ళి నమస్కారం చేసుకుని వస్తాము. ఇంకెక్కడ మేము ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ చేస్తున్నాము. మేము వచ్చేసరికి అత్తమ్మ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి రెడీగా ఉంచారండి. ఇడ్లీ అలాగే బజ్జీ రెండు ప్రిపేర్ చేశారనమాట. ఇంక రాగానే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామండి. అప్పటికే చాలా లేట్ అయింది. సో అందరం చాలా ఆకలి మీద ఉన్నాం. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంక ఇక్కడ నేను వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు nonveg vantalu కదండి. పొద్దున నైవేద్యం పెట్టి కోడి కోసారనమాట. ఇంకా చికెన్ అలాగే వెజ్ బిర్యానీ, వెజ్ బిర్యానీ కూడా కాదు, నార్మల్గా కుష్కా రైస్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా ఆడపడుచు ఇక్కడ గారెల కోసం పప్పు రుబ్బుతుంది. నేను ఒక పక్కన బిర్యానీ అలాగే ఒక పక్కన కర్రీ రెండు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మన శబరి అమ్మమ్మ స్టవ్ పైన కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఆంధ్ర వచ్చినా సరే అడుగుతూ ఉంటారు, మీ కిచెన్లో రెండు గ్యాస్ పొయ్యిలు ఉన్నాయి ఏంటి అని అడుగుతూ ఉంటారండి. ఒకటి మా అత్తమ్మది, ఇంకొకటి మన శబరి అమ్మమ్మదండి. శబరి అమ్మమ్మ సెపరేట్గా వంట చేసుకుంటుంది. నేను చాలాసార్లు వీడియోస్లో చెప్పాను, అయినా కూడా చాలామంది అడుగుతూ ఉంటారండి, మీ కిచెన్లో రెండు గ్యాస్ పొయ్యిలు ఉన్నాయి ఏంటి అని అడుగుతూ ఉంటారు. మన శబరి అమ్మమ్మ తన వంట తన పని తనే చేసుకుంటుందండి, ఎవరు చేసినా నచ్చదు. ఇంకా మేము వచ్చినప్పుడు ఈ విధంగా అందరం కలిసి వండుకొని తినడానికి అయితే ట్రై చేస్తామండి. మేము వచ్చినప్పుడు ఇంకా అమ్మమ్మని సెపరేట్గా వంట చేసుకోవద్దు అని చెప్తూ ఉంటాము. కానీ అమ్మమ్మకి కుదరదండి. ఎందుకంటే అమ్మమ్మ అన్నం అవి కూడా కొంచెం మెత్తగా వండుకుంటుంది, తొందరగా డైజెస్ట్ అయిపోతుంది అని. అలాగే టైంకి తినేస్తుంది అనమాట. మా అందరికంటే కొంచెం ఎర్లీగానే తింటుంది. సో అందుకని ఆల్మోస్ట్ అమ్మమ్మ వంట అమ్మమ్మే చేసుకుని ప్రశాంతంగా తింటుంది అనమాట.
సాహి, ఏం చేస్తున్నావమ్మా? రోటి పచ్చడా? రోటి పచ్చడి చేసేస్తున్నావేంటి నువ్వు?
ఏం ఆకులే అలా పెట్టి కుమ్మేస్తున్నారు?
అయ్యా
నానమ్మ మసాలాలు అవి నూరుకోద్దు అందులో. మందారాకులా?
మందార ఆకులు,
చిచ్చి చి.
బంతి పూలు ఆకులు.
నానమ్మ చట్నీలు అవి చేసుకుంటారు కదా, మళ్ళీ కడగండి నీట్గా అన్నీ, సరేనా?
అది రోటి పచ్చడి.
కింద పెట్టు చిన్నమ్మా.
అన్నీ
ఏం కూర వండుతున్నావమ్మా యజ్ఞ?
ఇడ్లీలో వండుతున్నాం.
ఇడ్లీకి చట్నీ చేస్తున్నాను అన్నవే.
చట్నీనా? ఇడ్లీ అంటే అది మట్ట.
మట్టి ఇడ్లీ.
ఇంక ఇక్కడ పిల్లలందరూ కూర్చుని ఆడుకుంటున్నారండి. మేము ఇంట్లో వంటలు చేసుకుంటుంటే వీళ్ళు బయట వంటలు చేసుకుంటున్నారనమాట.
ఏంటి
ఇదిగో ఆయిల్ ఆయిల్
కూర్చోండి అలాగే.
అది పడిపోతుంది. పర్లేదు అనేసి.
ఇదేంటది ఆయిలా? అది ఆయిల్ వచ్చిందంట, చేస్తుంది, తయారు చేస్తుంది.
ఆయిల్ ఎలా తయారు చేసింది?
మందార ఆకులు జిగురుగా ఉంటాయి కదా అత్తయ్య, అది అది తీస్తుంది ఆయిల్ తయారు.
మందారకులు జిగురుగా ఉంటాయి కదా, ఆయిల్ తయారు చేసిందా? మనం కూడా చేద్దాం, చూడు, ట్రై చేద్దాం.
చిన్నప్పుడు నేను అలాగే చేసి ఇక్కడ ఆడేవాళ్ళం, అదే ఆయిల్. ఆ క్యాన్ నేను తెచ్చింది ఇందాక నేను వంటలకు వాడేసాను, మళ్ళీ చేసుకొచ్చింది బాబు.
అదే ఆయిలా? నువ్వే ఇచ్చుంటావులా ఐడియా.
నేను అది చేసింది.
ఇంట్లో నేను చికెన్ కర్రీ అలాగే కొంచెం కుష్కా రైస్ లాగా కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా అత్తమ్మ అయితే గారెలు వేస్తున్నారు. గ్యాస్ దగ్గర నుంచోలేక అత్తమ్మ పొయ్యి మీద అయితే గారెలు వేస్తున్నారు. ఇక్కడైతే చక్కగా కూర్చుని వేయచ్చు కదండి. సో అందుకని అత్తమ్మ ఎక్కువగా కట్టెల పొయ్యి మీదే వంటలు చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ అత్తమ్మ గారెలు వేస్తూ ఉంటే నేను తీస్తున్నాను. గారెలు కూడా నేనే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తాను, మీరు లేవండి అత్తయ్య అన్నాను. వంటలన్నీ మీరే చేసుకున్నారు కదమ్మా, గారెలు నేను వేస్తానులే అన్నారు. అత్తమ్మకి హెల్త్ బాగాలేదు కదండి, లాస్ట్ బ్లాగ్లో చూపించాను కదా, అత్తమ్మకి గ్యాస్ ఫామ్ అయిపోయి వామిటింగ్స్ అవి అయిపోయాయి. అండ్ డాక్టర్ గారు ఇంటికి వచ్చి ఇంజక్షన్ అవి చేసి వెళ్ళారనమాట. చేసిన తర్వాత బాగానే ఉంది. అత్తమ్మకి హెల్త్ బాగోకపోయినా సరే, ఆవిడకి కాలు నొప్పులైనా సరే, మేము వస్తే మాత్రం మాకు చేసి పెట్టాలి అని అనుకుంటారండి. ఓపిక లేకపోయినా సరే అటు ఇటు తిరుగుతూ ఇంకా మాకు అన్నీ వండి పెట్టాలి అని అనుకుంటారు. ఇంకా నెక్స్ట్ డేనే మాకు జర్నీ ఉంది కదండి, ఇంకా మేము వెళ్ళిపోతున్నాము అనే బెంగ కూడా ఉందన్నమాట అత్తమ్మకి. సో దానివల్ల కూడా అత్తమ్మ కొంచెం డల్గా ఉన్నారు. ఇంక ఇక్కడ గారెలు వేయడం అయిపోయిన తర్వాత వేడివేడిగా పిల్లలందరూ కూడా భోజనం చేస్తున్నారు కూర్చుని. ఈసారి స్పెషల్స్ ఏమీ పెద్దగా చేసుకోలేదండి, చాలా సింపుల్గా చికెన్ కర్రీ, కుష్కా రైస్, గారెలు, సో ఇవే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. అర్జున్ ఉంటే కనుక స్పెషల్స్ ఇంకొంచెం ఎక్కువ ఉంటాయి. ఇంకా మేమే కదండి, అందులోనూ నెక్స్ట్ డేనే జర్నీ ఉంది కాబట్టి ఇంకా నాన్ వెజ్ ఎక్కువగా వద్దు అని అనిపించింది. అందుకనే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాము.
ఇంకా పిల్లలందరూ తిన్న తర్వాత మేము కూడా ఇక్కడ భోజనం చేస్తున్నాము. సో గారెలు అండ్ చాలా సింపుల్గా కుష్కా రైస్ ప్రిపేర్ చేశాను. అలాగే చికెన్ కర్రీ అండ్ రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అందరం కూర్చుని సో భోజనం చేస్తున్నాము. వీటితో పాటుగా వైట్ రైస్, రసం, పెరుగు చట్నీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా నేనేంటంటే ఇటువంటి కుష్కా రైస్లు, బిర్యానీ లాంటివి ఉంటే కనుక వైట్ రైస్ తినను. ఇంకా భోజనం చేసేసిన తర్వాత బయట అందరూ కూడా ఆడుకుంటున్నారండి. సో సరదాగా బయటకు వెళ్ళి చూస్తున్నాం అనమాట. ముక్కనుమ రోజున ఇంకా అందరూ కూడా రిలేటివ్స్ అందరికీ భోజనాలు చెప్పుకుని ఇంకా భోజనాలు చేసిన తర్వాత బాగా ఎంజాయ్ చేస్తారండి. సో రిలేటివ్స్ అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి అందరూ ఆటపాటలతో చాలా సందడిగా సరదాగా ఉంటారనమాట. ఇక్కడ రోడ్డు పైన అందరూ ఏడు పెంకులాట ఆడుకుంటున్నారండి. చాలా సందడిగా ఉందన్నమాట. రిలేటివ్స్ అందరూ ఇంకా ముక్కనుమ రోజున ఇంట్లోనే ఉంటారు కాబట్టి అందరూ ఈ విధంగా ఆటపాటలతో చాలా సందడిగా టైం స్పెండ్ చేస్తారు. ఇంకా ఈ ముక్కనుమతో పండగ అయిపోతుంది కాబట్టి అందరూ కూడా రిలేటివ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారండి. సందడి అంతా కూడా ఈ రోజుతో అయిపోతుంది. కుటుంబ సభ్యులంతా ఒక చోట చేరి జరుపుకునే అతిపెద్ద పండగ మనకి సంక్రాంతి కదండి. సంక్రాంతి ఎప్పుడు వస్తుందా అని మనందరం చాలా వెయిట్ చేస్తూ ఉంటాము. సంక్రాంతి ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుందండి. సంక్రాంతి అయిపోయిన తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతుంటే అంతే బాధ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ అందరూ ఆడుకుంటుంటే నేను సరదాగా వీడియో తీశాను. ఇంక ఇక్కడ టైం ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. అందరం కూర్చుని టీ తాగుతున్నాం. ఇంకా రేపు మాకు జర్నీ ఉంది కాబట్టి మా తోటి కోడలు వాళ్ళు అంటే మా చెల్లి, మా ఆడపడుచు అందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. అందరం కబుర్లు చెప్పుకుంటూ అలా టైం స్పెండ్ చేస్తున్నాము. నేను ఇక్కడ వ్లాగ్స్ తీస్తాను కదండి. అయితే ఎప్పుడు తీసిన వ్లాగ్స్ అప్పుడు నెక్స్ట్ డేనే ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసేస్తే బాగుంటుంది. కానీ ఇక్కడ నాకు ఎడిటింగ్ చేసే అంత టైం ఉండదన్నమాట. అందుకని వ్లాగ్స్ అన్నీ కూడా కొంచెం లేట్ అవుతున్నాయండి. ఇంకా చాలా వ్లాగ్స్ ఉన్నాయి, త్రీ ఫోర్ వ్లాగ్స్ ఉన్నాయి. అవి పెట్టాలా లేదా అని ఆలోచిస్తున్నాను. ఈ ఫెస్టివల్ వ్లాగ్స్ ఏంటి అంటే ఇంకా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత పెడితే బాగోదు కదా అని ఈ ఫెస్టివల్ వ్లాగ్స్ ఇవన్నీ కూడా కొంచెం తొందరగా ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పాత వ్లాగ్స్ అంటే పుట్టింటి వ్లాగ్స్ అవి టూ త్రీ వ్లాగ్స్ ఉన్నాయి. అవి పెడదామా వద్దా అని ఆలోచిస్తున్నాను. కానీ అవి పెడితే నాకు ఒక మెమరీ లాగా ఉంటాయి కదండి. నేను అప్పుడు వెళ్ళినప్పుడు ఇలా టైం స్పెండ్ చేశాను అనేది నాకు ఒక మెమరీ కదా, అందుకని పెట్టాలి అని అనుకుంటున్నాను, చూస్తాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో మా చిన్నొదిన వచ్చింది. అమ్మ వదిన వాళ్ళు నా కోసం కొన్ని పిండి వంటలు అవి ప్రిపేర్ చేశారనమాట. అవన్నీ తీసుకుని చిన్నొదిన వచ్చింది. యాక్చువల్లీ అమ్మ కూడా రావాలి అనుకుందండి, కానీ అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదంట, అందుకని చిన్నొదిన వచ్చింది. నేను యూపీ వెళ్తున్నప్పుడు పెద్దన్నయ్య పెద్దొదిన వాళ్ళందరూ కూడా ముందు రోజు వచ్చి కలుస్తారండి. అయితే ఈసారి పెద్దన్నయ్య కూడా కొంచెం బిజీ అనమాట, ఎందుకంటే ఫెస్టివల్ టైం కాబట్టి పెద్దన్నయ్య కూడా బిజీ. ఇంకా పెద్దొదిన అయితే పుట్టింట్లో ఉందన్నమాట, అందుకని వాళ్ళు కూడా రాలేదు. ఇంకా చిన్నొదిన పిండి వంటలు అవి ఇవ్వడానికైతే వచ్చింది. ఇంకా అందరం కూర్చుని కొంతసేపు కబుర్లు అవి చెప్పుకున్నాము. ముక్కనుమ రోజున మా డే ఇలా అయిందనమాట. అండ్ చాలా బాగా టైం స్పెండ్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే <laughs> జర్నీ అండి. సో జర్నీ వ్లాగ్ కంటే ముందు కొన్ని పుట్టింటి వ్లాగ్స్ అవి ఉన్నాయి, అవి అప్లోడ్ చేసిన తర్వాత జర్నీ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి పుట్టింటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.